నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. తెల్ల వెంట్రుకలు సాధారణంగా తెల్ల వెంట్రుకలు అనేవి 40-45 ఏళ్ళు దాటిన తర్వాత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత తెల్ల వెంట్రుకలు వస్తాయి. కానీ కొంతమందికి పిల్లలకి స్కూల్లో ఉండగానే చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడిపోతాయి. నెరవటం అంటారు, గ్రేయింగ్ ఆఫ్ the hair అంటారు. వెంట్రుకలు తెల్లగా అవటానికి 10 రకాల కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిది వంశపారంపర్యంగా వెంట్రుకలు తెల్లగా అవుతాయి. తండ్రికి తాతకు చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడితే పిల్లలకు కూడా, మనవడు మనవరాళ్ళకు కూడా తెల్ల వెంట్రుకలు వస్తాయి. ఈ ఒకటో రెండో మూడో తెల్ల వెంట్రుకలు వస్తే పిల్లలు ఏం చేస్తారు? పిల్లో తల్లో తల దువ్వేటప్పుడు ఒకటి పీకేస్తుంది. కనపడిన రెండో మూడో తెల్ల వెంట్రుకలు పీకుతారు. పీకినవి మళ్ళీ వస్తూనే ఉంటాయి. అసలు తెల్ల వెంట్రుక రావటానికి గల కారణం ఏంటంటే, వెంట్రుక ఒక సిలిండర్ లాంటిది. ఆ వెంట్రుక లోపల మెలనిన్ అనే నల్లటి వర్ణ పదార్థము నింపబడి ఉంటుంది. ఆ సిలిండర్లో మెలనిన్ అనే వర్ణ పదార్థం ఖాళీ అవటం వల్ల తెల్ల వెంట్రుకలు వస్తాయి. ఇక రెండవ కారణం మద్యము విచ్చలవిడిగా తాగటం. కల్తీ మద్యం, నాటుసారా, కళ్ళు, బీరు, బ్రాందీ, విస్కీ పేరేదైనా మద్యము వినియోగం వల్ల కూడా వెంట్రుకలు త్వరగా తెల్లబడిపోతాయి. మూడు, మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు పరాకు, గందరగోళం, ఇలాంటి ఒత్తిళ్ల వల్ల కూడా వెంట్రుకలు తెల్లగా అయిపోతాయి. నాలుగు, ఎర్ర రక్త కణాలు ఎముక మూలుగు నుంచి ఉత్పత్తి అవుతాయి. ఎర్ర రక్త కణాలలో హీమోగ్లోబిన్ శాతము తగ్గటాన్ని అనీమియా అని వైద్య పరిభాషలో అనీమియా అంటారు. దీన్ని రక్తహీనత అంటారు. అలాంటి రక్తహీనత ఉన్నప్పుడు హీమోగ్లోబిన్ శాతము తగ్గినప్పుడు కూడా వెంట్రుకలు తెల్లగా అవుతాయి. ఐదు, కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు. టీబీ జబ్బు వస్తుంది. టీబీ జబ్బు వచ్చినప్పుడు రోగ నిరోధక శక్తి తగ్గటం వల్ల టీబీ వస్తుంది. మళ్ళీ టీబీ మందులు 9 నెలల్లో 12 నెలల్లో వాడాలి. మనం గేదెల నుంచి ఆవుల నుంచి లూజుగా ఉండే పాలు తాగటం వల్ల చిన్న పేగులలో టీబీ వస్తుంది. కనుక లూజు పాలు తాగద్దు, ప్యాకెట్ పాలు మాత్రమే తాగాలి. ప్యాకెట్లను తయారు చేసే సమయంలో పాలను శుద్ధి చేసి క్రిమిరహితము చేసే ప్రక్రియని వైద్య పరిభాషలో పాశ్చురైజేషన్ అంటారు. పాశ్చురైజేషన్ చేసిన పాలను మాత్రమే వాడాలి. దీర్ఘకాలిక వ్యాధుల వల్ల కూడా వెంట్రుకలు తెల్లగా అవుతాయి. 6 కొన్ని రకాల మందులు ఉంటాయి. ఈ మందులు ప్రభావం వల్ల క్యాన్సర్ మందులు, టీబీ మందులు, ఇలాంటి మందులు వాడినప్పుడు కూడా వెంట్రుకలు తెల్లగా అవుతాయి. 7 ఖనిజ లవణాల లోపం. కాపర్, జింకు, కాల్షియం, సెలీనియం లాంటి ఖనిజ లవణాల లోపం ఉన్నప్పుడు వెంట్రుకలు తెల్లగా అవుతాయి. 8 విటమిన్ల లోపం. Vitamin B5 pantothenic acid, vitamin B12 cobalamin, vitamin E ఇవి లోపించినప్పుడు కూడా వెంట్రుకలు తెల్లగా అవుతాయి. 9 నిద్రలేమి. రాత్రి 10 గంటలకు పడుకుని ఉదయం 6 గంటల వరకు ఎవరైతే 8 గంటలు నిద్రపోతారో వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారు. నిద్ర తక్కువైనప్పుడు వెంట్రుకలు తెల్లగైపోతాయి. 10 బీడీ, సిగరెట్టు, చుట్టా, గుట్కా, పాన్, పరాగు, నస్యము, జరదా కిల్లి, కారా కిల్లి, పొగాకు ఉత్పత్తుల వినియోగం వల్ల కూడా వెంట్రుకలు తెల్లగా అవుతాయి. ఈ దురలవాటు ఉన్నవాళ్ళు మీరు మానుకోవాలంటే ఒక ట్యాబ్లెట్ అందుబాటులోకి వచ్చింది మార్కెట్లోకి. దాని పేరు బూప్రాన్, BUPRON XL 150 milligram. ఇది రోజు టిఫిన్ చేసిన తర్వాత వరుసగా 3 నెలలు వాడితే మళ్ళీ జీవితంలో ఆ పొగాకు ఉత్పత్తుల జోలికే వెళ్ళరు. వ్యామోహం పూర్తిగా పోతుంది. మీకు ఆ బానిసత్వం, పొగ తాగటం అనే బానిసత్వం నుంచి విముక్తి కలుగుతుంది. ఈ బూప్రాన్ ఎక్సెల్ అనే ట్యాబ్లెట్ సన్ ఫార్మా కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. అన్ని అలోపతి మందుల షాపులో దొరుకుతుంది. 10 ట్యాబ్లెట్లు 180 రూపాయలు ఉంటాయి. కనుక ధూమపానం నుంచి విముక్తి పొందటానికి బూప్రాన్ ఎక్సెల్ ట్యాబ్లెట్లు వాడండి. ఈ 10 కారణాల వల్ల వెంట్రుకలు తెల్లగైతే వెంట్రుకల యొక్క ఆరోగ్యాన్ని కాపాడి తెల్లబడకుండా నిరోధించడానికి 10 రకాల ఆహార పదార్థాలు మనకి ప్రకృతిలో లభిస్తున్నాయి. మొట్టమొదటిది ఉసిరి. ఉసిరికాయని, ఉసిరి పొడిని ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను నీళ్ళలో కలుపుకుని తాగొచ్చు. ఉసిరి రసం దొరుకుతుంది, ఉసిరి రసాన్ని ఉదయము రాత్రి తాగొచ్చు. లేదు ఉసిరికాయని పచ్చడి పట్టుకుంటాం, నిలవ పచ్చడి, కాయల పచ్చడి కానీ తొక్కుడు పచ్చడి కానీ రోజు ఒక ఉసిరికాయ పచ్చట్లో ఉన్న తిన్నా కూడా దాని ద్వారా మనకు పోషక విలువలు లభిస్తాయి. 2 ఆకుకూరలు.
తోటకూర, బచ్చల కూర, పాలకూర, గోంగూర, పొనగంటి కూర, ఉల్లికాడలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ములగాకు. ఈ ఆకుకూరల్లో విటమిన్ బి కాంప్లెక్స్ ఉంటాయి, ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. వీటి వల్ల వెంట్రుకలు తెల్లబడకుండా నివారిస్తుంది. 3 పుట్టగొడుగులు. పుట్టగొడుగుల కూర. పుట్టగొడుగులను ఏ విధంగా వాడుకున్నా కూడా దాని ద్వారా కూడా వెంట్రుకల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. 4 బ్రాకోలీ. బ్రకోలీ అనేది చూడటానికి క్యాలీఫ్లవర్ పువ్వులా ఉంటుంది. పువ్వు క్యాలీఫ్లవర్ అయితే తెల్లటి పువ్వు ఉంటుంది, బ్రకోలీ లేత ఆకుపచ్చ రంగు పువ్వు ఉంటుంది. ఈ బ్రకోలీ అనేది పట్టణాల్లో, నగరాలలో విరివిగా సూపర్ మార్కెట్లలో, రైతు బజార్లలో, కూరగాయల మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. 5 బెర్రీ పండ్లు. బెర్రీ పండ్లలో 4 రకాల బెర్రీస్ ఉన్నాయి. స్ట్రాబెర్రీ ఎర్రగా ఉంటుంది, రాస్ప్బెర్రీ, బ్లూబెర్రీ అంటే బ్లూ రంగులో ఉంటుంది, బ్లాక్బెర్రీ అంటే బ్లాక్ కలర్లో ఉంటుంది. ఈ బెర్రీస్ తాజా పండ్లు దొరకకపోతే డ్రై ఫ్రూట్ షాప్కి వెళ్తే డ్రై బ్లూబెర్రీలు, డ్రై బ్లాక్బెర్రీలు దొరికితే వాటిని నీళ్ళలో నానబెట్టి వినియోగించవచ్చు. ఇక 6 డ్రై ఫ్రూట్స్, బాదం పప్పులు, వాల్నట్, వేరుశనగ పప్పులు, పల్లీలు, జీడిపప్పు, పిస్తాలు, ఆప్రికాట్లు, అంజీరు, కిస్మిస్, ఎండు ఖర్జూరం లాంటి డ్రై ఫ్రూట్స్ వినియోగం రాత్రిపూట నీళ్ళల్లో నానబెట్టి ఉదయం తినాలి. బాదం పప్పు అయితే నానిన తరువాత పైనుండే గోధుమ రంగు పొర తొలగించాలి. 7 పొద్దుతిరుగుడు పువ్వు గింజలను రాత్రిపూట నానబెట్టి ఒక 2 స్పూన్లు 30 గ్రాములు ఉదయాన్నే తింటే దాంట్లో జింకు సమృద్ధిగా ఉంటుంది. 8 boiler chicken. Boiler చికెన్ని రోస్టు, ఫ్రై, ఇగురు, వేపుడు వద్దు. కర్రీ, కూర వండుకుని గ్రేవీ ఉండే విధంగా తినాలి. బాయిలర్ చికెన్లో మాంసకృత్తులు ప్రోటీన్ ఉంది. బయోటిన్ అని B7 vitamin, zinc, omega 3 fatty ఆమ్లాలు, సెలీనియం చికెన్లో, బాయిలర్ చికెన్లో ఉన్నాయి. 9 కోడిగుడ్డు. కోడిగుడ్డు తెల్ల సొనతో పాటు పచ్చసొన, చందమామ కూడా తినాలి. పచ్చసొన తినటం వల్ల బరువు పెరగరు. పచ్చసొన తినటం వల్ల చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణము పెరగదు. 10 చేప. చేపని పులుసు కానీ కర్రీ రూపాన తినాలి. చేపలో తలకాయ ఉంటే తలకాయ తప్పనిసరిగా వదలకుండా తినండి.
చేపని ఇగురు, వేపుడు, రోస్టు, ఫ్రై చేస్తే చేపలో ఉండే పోషక విలువలు, విటమిన్లు, ఖనిజ లవణాలు అన్నీ కూడా నశించిపోతాయి, నిర్వీర్యమైపోతాయి. అసలు మనం తినే ఏ కూరైనా, శాకాహారమైనా మాంసాహారమైనా రోస్ట్లు, ఫ్రైలు, ఇగురు, వేపుడు వద్దు. ఆ నూనెలో ముంచి వండటం వల్ల పోషక పదార్థాలు, విటమిన్లు, ఖనిజ లవణాలు, సూక్ష్మ పోషకాలు నిర్వీర్యమైపోతాయి, మన శరీరానికి ఉపయోగపడకుండా పోతాయి. ఈ రోస్ట్ చేయటం వల్ల రుచి పెరగచ్చుగాక నాలుకను మాత్రమే సంతృప్తి చేస్తుంది, కానీ మన శరీరానికి ఉపయోగపడే అన్ని సూక్ష్మ పోషకాలు కూడా పూర్తిగా నిర్వీర్యం కాబడతాయి. అందువల్ల వెంట్రుకలు తెల్లబడుతున్నవారు ఏ కారణం వల్ల వెంట్రుకలు తెల్లబడుతున్నాయో గమనించి ఈ 10 రకాలు ప్రకృతిలో లభించే సహజ సిద్ధమైన ఆహార పదార్థాలను క్రమము తప్పకుండా తినటం ద్వారా తెల్ల వెంట్రుకలు రాకుండా నివారించుకోవచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.